మార్కండేయ పురాణం నుండి వచ్చింది. షోడశ సోమవార వ్రతం అని కూడా అంటారు. ఈ వ్రతం చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి, సంతానం, వివాహం, అఖండ సౌభాగ్యం కలుగుతాయి. ఈ వ్రతానికి కావలసినవి శివుడి పరివారం ఫోటో పెట్టుకోవడం, పుట్టమన్నుతో శివలింగం తయారు చేయడం. పుట్టమన్ను సేకరించి జల్లించి పొడి చేసి ఆవు పాలు కలిపి శివలింగం కింద తయారు చేయాలి. ఏ వారానికి ఆ వారం చేసుకోవాలి. అలా 16 వారాలు చేసుకోవాలి. 16 సోమవారాలు అయ్యాక ఒక చెరువులో నదీ జలాలలో కలపాలి. ఈ వ్రతం చాతుర్మాస్య వ్రతంలో చేస్తే చాలా ఫలితం ఉంటుంది. ఆషాఢమాసం పున్నమి ముందు సోమవారం మొదలు పెట్టాలి. మొదటి 3 వారాలు కంటిన్యూగా చేసుకుని తర్వాత గ్యాప్ ఇచ్చినా పర్వాలేదు. ఈ వ్రతానికి ప్రసాదం గోధుమ రవ్వ బెల్లము కలిపి ప్రసాదం చేయాలి. సత్యనారాయణమూర్తి ప్రసాదంలా చేయాలి. ప్రసాదాన్ని 3 భాగాలు చేయాలి. ఒక భాగం బ్రాహ్మణునికి, ఒక భాగం మనకు, ఒక భాగం గోవుకి పెట్టాలి. ఆచమనం, సంకల్పం, వినాయకుడి పూజ, గౌరీదేవికి షోడశోపచార పూజ చేయాలి. ఆ తర్వాత ఈశ్వరుడికి పూజ చేయాలి. ఈశ్వరుడికి పూజ చేయాలి. మారేడు దళాలు తుమ్మ పూలతో పూజ చేస్తే ఫలితం అమోఘం. ఈశ్వరుడికి పూజ చేసి అంగపూజ చేసి అష్టోత్తరం చేయాలి. ధూపదీప నైవేద్యం చేయాలి. మన దగ్గరున్న పళ్ళు, కొబ్బరికాయ, ప్రసాదం నైవేద్యం పెట్టాలి. ఈ వ్రతంలో ముఖ్యమైనవి అర్ఘ్యాలు. మొత్తం 8 అర్ఘ్యాలు ఇవ్వాలి. ఈశ్వరుడికి 3, పార్వతీదేవికి 1, 1 గణపతికి, 1 సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, 1 నందికి, 1 చండీశ్వరుడికి ఇవ్వాలి. ఈ అర్ఘ్యాలకి కింద మంత్రాలు పీడిఎఫ్లో ఉన్నాయి. పరమేశ్వరుడి కథకి 3 కథలు ఉంటాయి. ఈ కథలు కూడా కింద పీడిఎఫ్ రూపంలో ఉంటాయి.
ఈ వ్రతం చేసిన రోజు ఉప్పు తినకూడదు, ఉపవాసం ఉండాలి. ప్రసాదం స్వీకరించడంలో తప్పులేదు. అసత్యం ఆడరాదు. భూశయనం చేయాలి.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపరివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
దేవగణార్చిత సేవితలింగం భావేర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.